Welcome to GGLNews.
వరుసగా జరుగుతున్న ఘోర రోడ్డు ప్రమాదాలతో జాతీయ రహదారులు రక్తమోడుతున్నాయి. రోడ్డు ఎక్కిన ప్రయాణికులు తిరిగి ఇంటికి చేరే వరకు ప్రాణాల భరోసా లేకుండా పోతుంది. ప్రస్తుతం జరుగుతున్న రోడ్డు ప్రమాదాల దృష్ట్యా పయనమైన కుటుంబీకులు ఇల్లు చేరే వరకు వారి బంధువుల ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇందుకు రహదారుల పరిస్థితి, పెరిగిన రవాణా సౌకర్యాలు, వాహన చోదకుల నిర్లక్ష్యాలు, అధికారులు తగిన చర్యలు తీసుకోకపోవడం వంటివి కారణాలు చెప్పుకోవచ్చు. ప్రమాదాల్లో కొందరు ప్రాణాలు పోగొట్టుకుంటుండగా మరికొందరు గాయాలతో ఆసుపత్రి పాలవుతున్నారు. తాజాగా కర్నూలు జిల్లాలో రోడ్డు ప్రమాదం అందరినీ కలిచివేసింది. కర్నూలు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. Yemmiganur మండల పరిధిలోని కోటేకల్ గ్రామ సమీపంలో తెల్లవారుజామున ఫార్చునర్, స్విఫ్ట్ డిజైర్ రెండు కార్లు ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో ఓ కారు ప్రయాణిస్తున్న 7 మందిలో 5గురు కారులోనే చిక్కుకొని అక్కడికక్కడే మృతి చెందారు. మరో ఇద్దరికి తీవ్ర గాయాలు అయ్యాయి. క్షతగాత్రులను ఆదోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మృతులను కర్ణాటకలోని కోలార్ జిల్లా చిన్న హోసపల్లికి చెందిన వెంకటేష్ 76, మీనాక్షి 32 ఏళ్లు, సతీష్ 34 ఏళ్లు వారిగా గుర్తించారు. మృతుల్లో ఇద్దరు చిన్నారులు బనీత్ 5 ఏళ్లు, రిత్విక్ 4 సంవత్సరాలు కూడా ఉన్నారు. అయితే వీరంతా ఒకే కుటుంబానికి చెందిన వారిగా గుర్తించారు. వైజాగ్ నగరానికి చెందిన ఓ ఫ్యామిలీ ఆదోనికి ఓ పెళ్లికి హాజరై కొరకు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుండి ఫార్చునర్ వాహనంలో వెళ్తుండగా ఫార్చునర్ కారును స్విఫ్ట్ డిజైర్ కారు ఢీకొట్టడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఫార్చునర్ వాహనంలో ఉన్న నలుగురికి స్వల్ప గాయాలయ్యాయి. ఘటనా స్థలానికి వెంటనే పోలీసులు చేరుకొని సహాయక చర్యలు చేపట్టి కారులో చిక్కుకున్న మృతదేహాలను బయటకు తీశారు. అయితే డ్రైవర్ నిద్రమత్తే ప్రమాదానికి కారణమని ప్రాథమిక విచారణలో తేలినట్లు అడిషనల్ జిల్లా ఎస్పీ హుస్సేన్ పీరా తెలిపారు. ఘటనా స్థలానికి yemmiganur mlabvjayanageshwarreddy పరిశీలించి ప్రమాద వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఘటనపై రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి, ఇన్ఛార్జ్ మంత్రి నిమ్మల రామానాయుడు, మంత్రి టీజీ భరత్ సంతాపం వ్యక్తం చేశారు. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తాజా అప్డేట్స్ కొరకు సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి GGLNews.
చాలా దారుణమైన దుర్ఘటన, అతి భయంకరమైన యాక్సిడెంట్. ఏదైతే తెల్లవారుజాము 4 నుంచి 5 గంటల లోపు జరిగినటువంటి ప్రమాదం. ఇప్పుడే పోలీస్ వారు, డిఎస్పీ గారు, ఏఎస్పీ గారు, సిఐ గారు వారు చెప్పిన వివరాల ప్రకారం ఏదైతే ఆ సమయంలో కొద్దిగా ఆ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో నిద్రపోయినట్టుగా అనిపిస్తూ ఉంది. అదే రకంగా కొంచెం చలికాలంలో ఫాగ్ ఉండడం వల్ల కూడా కొద్దిగా మసక మసకగా ఉంటుంది పరిస్థితి. డైరెక్ట్గా ఇంపాక్ట్ చూస్తే మీరు అటు పోవాల్సిన వ్యక్తి ఆ డిజైర్ ఏదైతే ఉందో ఆల్మోస్ట్ రైట్కి రావడం, అక్కడి నుంచి వచ్చే వ్యక్తి డైరెక్ట్గా లెఫ్ట్ సైడ్ ఇంపాక్ట్. దురదృష్టం ఏమంటే ఆ కారులో ఉన్నటువంటి 7 మంది ప్రయాణించే వాళ్ళలో దాదాపు 5 మంది అక్కడికక్కడికే స్పాట్ డెడ్, ఇద్దరు చిన్న పిల్లలు కూడా ఉన్నారు. కోలార్ నుంచి చిక్క హొసల్ అనే గ్రామం అని చెప్పి అక్కడ ఆ ప్రాంతం నుంచి వచ్చారు.
ఇంకొక వెహికల్ ఏమో హైదరాబాద్ నుంచి ఇటు వస్తున్నారు. సో మొత్తానికి ఓవరాల్గా చూస్తే దురదృష్టకరం, అసలు చాలా దుర్ఘటన. వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. ఇక్కడ ఏదైతే ఉందో చర్యలు కూడా ఆ యాక్సిడెంట్ జరిగినటువంటి ఆ వెహికల్ ఏదైతే ఉందో అక్కడ నుంచి నలుగురు తీవ్రంగా గాయపడ్డారు. వాళ్ళని కూడా హాస్పిటల్లో చేర్చడం జరిగింది. ఈ యొక్క బాడీస్ కానీ అదే రకంగా వారి కుటుంబ సభ్యులు కూడా వివరాలు చేర్చడం జరిగింది. ఇటువంటి దుర్ఘటనలు కూడా చూస్తున్నాం దాదాపు ఈ మధ్య కాలంలో. నిన్న కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం కూడా ప్రత్యేక దృష్టి పెట్టి స్పీడింగ్ కావచ్చు, హైవేస్ మీద ఉన్నటువంటి చర్యలు ఏ రకంగా తీసుకోవాలా, కంప్లీట్గా ఈ యాక్సిడెంట్స్ని తగ్గించాలా, దీని మీద కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటూ ఒక బాధ్యతాయుతమైన నిర్ణయాలు కూడా తీసుకోబోతా ఉంది. ఇటువంటి దుర్ఘటన ఈ ప్రాంతం మన జ్యూరిస్డిక్షన్ జరగడం చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే చిన్న పిల్లలు, అదే రకంగా కుటుంబంలో ఉన్న ఐదుగురు కూడా వాళ్ళు అక్కడి నుంచి వచ్చేటువంటి స్పాట్ డెడ్ అక్కడ చనిపోవడం అనేది చాలా బాధాకరం. వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఈ వివరాలతో పాటు వారికి కూడా ఏ రకమైన సహాయ సహకారాలు అందించాలో ప్రభుత్వం తరఫున, అదే రకంగా పోలీస్ శాఖ తరఫున వారు కూడా ఇమీడియట్గా దాని రిలీఫ్ కూడా మెజర్స్ తీసుకుంటారు. అది.